తిరుపతి జిల్లా Tada మండలం తడకండ్రిగలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో ఇంటర్ విద్యార్థిని పాఠశాల భవనం నుంచి కిందకు దూకి ఆత్మహత్యాయత్నానికి పాల్పడిన విషయం తెలిసిందే. తీవ్రంగా గాయపడ్డ విద్యార్థిని చికిత్స నిమిత్తం హుటాహుటిన తిరుపతి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. అక్కడ వైద్యులు యువతికి చికిత్స అందిస్తున్నారు. ఈ సందర్భంగా విద్యార్థిని కుటుంబ సభ్యులు మీడియాతో మాట్లాడుతూ మా పాపకి ఇలా జరిగిందని ఆలస్యంగా చెప్పారని ఆరోపించారు. ఏం జరిగిందని అడుగుతుంటే పొంతనలేని నిర్లక్ష్యం సమాధానం చెబుతున్నారన్నారు. వెంటనే ఉన్నతాధికారులు పూర్తి స్థాయిలో విచారణ జరిపి అసలేం జరిగిందో తేల్చాలని వారు డిమాండ్ చేశారు.
కందుకూరా?
నా పేరు వీరస్వామి. ఇక్కడ ఇక్కడ గవర్నమెంట్ హై స్కూల్లో మా పాప చదువుతుంది, మా బ్రదర్ కూతురు. అమ్మాయి నైట్ పదకొండు గంటలకి ఇష్యూ జరిగిందని చెప్పి కాల్ చేశారు. కాల్ చేసి చూస్తే పది నలభైకి పదకొండు గంటలకి ఆ టైంలో కాల్ చేస్తున్నారు. ఇక్కడికి వచ్చి ఎంక్వైరీ చేస్తామంటే సరిగ్గా రెస్పాండ్ అవ్వటం లేదు. నెక్స్ట్ ఏంటంటే అంటే చెప్పేదంతా ఫేక్. కాల్ చేశారు, ఎందుకు ఎన్ని కాల్ చేశారంటే కాల్ లిస్ట్ ఎత్తుకునే లోపల నెంబర్ లేదు, మేము డ్యూటీ టీచరు తిరుపతిలో ఉంది, అందువల్ల కాల్ చేయడం లేట్ అయింది అంటే సాకులు చెప్తున్నారు. ఒకవేళ అటెండెన్స్ ఫైల్లో ఆ అమ్మాయి ప్రతి టూ ప్రతి స్టూడెంట్ యొక్క నెంబర్ అనేది అటెండెన్స్ ఫైల్లో ఉంటుంది. వాళ్ళు ఖచ్చితంగా మాకు ఇన్ఫార్మ్ చేయలేదు. గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్ళిపోయి ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఫర్దర్ అనేది మాకు కమ్యూనికేషన్ పాస్ చేశారు. అది చాలా దగ్గర దగ్గర వన్ అవర్ వన్ అవర్ అనేది డిలే అయిపోయింది. మాకైతే ఇక్కడ మేనేజ్మెంట్ అనేది కరెక్ట్గా లేదు. అదేవిధంగా ఇక్కడ వాతావరణం కూడా సరిగ్గా లేదు, గేట్లు లేవు. ఇక్కడ ఏదో జరిగిందని నాకైతే అనుమానంగా ఉంది. దీని మీద ఎంక్వైరీ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.